Hi అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఇదైతే ఈరోజు సండే వ్లాగ్ అండి. సండే మార్నింగ్ నుంచి అలాగే ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. యాక్చువల్లీ నిన్నే వీడియో షూట్ చేయాల్సింది, కానీ పాపకి కొంచెం హెల్త్ బాగాలేక హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా అందుకనైతే నేను ఆ వ్లాగ్ షూట్ చేయడం అవ్వలేదు. ఇంకా ఈరోజు మార్నింగే నేను ఫైవ్కే లేచాను. ఫైవ్కి లేచి ఆల్రెడీ ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేసేసానండి. శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి ఆల్రెడీ ఒక ట్వంటీ డేస్ బ్యాక్కి నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే దగ్గరకు వచ్చినప్పుడు చేద్దాము అంటే ఇద్దరు చిన్నపిల్లలు కదా, కుదరదు అనేసి. ఇంకా ఇప్పుడు ఎలాగో దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఎల్లుండ రేపే కదా శ్రావణ మాసం మొదలు. ఇంకా అందుకని ఈ రోజైతే మళ్ళీ ఫినిషింగ్ టచ్ ఇచ్చేద్దామని మార్నింగ్ ఫైవ్కే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా అవన్నీ చూసుకునేసరికి ఎంత క్లీన్ చేసినా మళ్ళీ స్టార్ట్ చేసామంటే మళ్ళీ ఉంటుంది కదా, డస్టింగ్ అంతా చేసుకుని ఎక్కడవక్కడ సర్దేసేసరికి ఇంకా ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడు పిల్లలకి స్నానాలు చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బోండా అయితే వేసానమాట. మైసూర్ బోండా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంకా ఈ ఫుల్ రెసిపీ కావాలి అనుకుంటే కనుక ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంట్లో మార్నింగ్ ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, లేకపోతే అస్సలు ఊరుకోరు. ఇంకా ఆకలి ఆకలి అంటూ ఉంటారనమాట. ఈరోజు ఇంకా పెద్ద పాప స్కూల్ లేదు కాబట్టి కొంచెం లేట్గా లేచింది, ఇంకా అందుకని పెద్ద ఇబ్బంది ఏం పెట్టలేదు. ఇంకా అలాగే నైన్ దాటిపోతుందండి ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసరికి.
ఎవరు చేశారు మోక్షిత?
నానా.
తింటాడు అంటే ఆకలిస్తే తింటాడు, పాలు గట్ట తాగేస్తే
అయితే నచ్చలేదమ్మ, వదిలేస్తుంది.
ఆకలిస్తే తినేది ఏదైనా. టిఫిన్కి ముందే ఏమైనా తినేసానుకో. బాయ్ నాది.
పెద్ద పాపకి హాలిడేస్ వస్తే ఎక్కువ నేను ఏదైనా సరే స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేయాలని అనుకుంటాను. ఇంకా అలాగే ఏం చేయను బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా పూరి అంటే లేదు లేదు ఈసారి బోండా వేస్తాను అనేసి అయితే బోండా వేశాను. ఇంక ఇప్పుడైతే జడ వేయాలంట.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ నాకు మోడల్ చేస్తుంది చూడండి.
అదనమాట. లాస్ట్ వీకే మాట ఇచ్చాం కదా, నెక్స్ట్ వీక్ కానీ లేదా ఎప్పుడైనా టూ డేస్ హాలిడే వచ్చినప్పుడు వేస్తాను జడ అనేసి. ఇంకా అస్సలు ఊరుకోవట్లేదు. తల స్నానం చేపించింది మొదలు మోడల్ జడ మోడల్ జడ అంటది. ఆ చిక్కు తీపించుకునేటప్పటికి మాత్రం చాలా ఏడ్చేస్తుంది, నొప్పి నొప్పి అని. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానులేండి, అంత గట్టిగా అయితే దువ్వేయట్లేదు. ఇంక ఇక్కడైతే ఏదో వచ్చినట్టు జడ వేసేస్తున్నాను. నాకెవ్వరు చెల్లెళ్ళు అలా లేరు కాబట్టి నేను ఎవరి మీద ట్రయల్స్ వేయడానికి లేదు. ఏవో వీడియోస్లో కానీ లేదంటే ఎవరైనా వేసుకున్న జడలను చూసి ఆహా ఇవి ఇలా వేయాలా ఇలా వేయాలా అని నాలో నేనే అనుకునేదాన్ని. ఇంకా ఇప్పుడు మా పాప పుట్టిన తర్వాత అయితే ఏదో ట్రయల్స్ వేస్తున్నాను, కానీ పద్దాకా వేస్తూ ఉంటే కనుక వచ్చేస్తుంది. మరి నాకు అంత కుదరదు కదా, అంటే తను స్కూల్కి వెళ్ళిపోతుంది, ఆ టైంలో వేయడానికి అవ్వదు. ఇలా దొరికినప్పుడు మాత్రమే, అది ఇప్పుడే వేపించుకుంటుంది. చిన్నప్పుడు ట్రై చేద్దాం, చిన్నప్పుడు కూడా లాంగ్గానే ఉండేది హెయిర్. చిన్నప్పుడు ట్రై చేద్దామంటే అస్సలు ఊరుకునేది కాదు, నొప్పి వచ్చేస్తుంది అది ఇది అనేసి. ఇంకా ఇప్పుడు ఏదో అలా అయితే వేసేసాను. అంత పర్ఫెక్ట్గా రాలేదులేండి, కానీ పర్వాలేదు, తనకి నచ్చింది కదా, బయటికి కూడా వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది. ఇంకా ఈవిడ అనమాట చిన్న పాప. ఇంకా ఇంట్లో ఉంది అంటే లేదా పడుకోలేదు అంటే కనుక ఇంక ఏదో ఒకటి ఇచ్చేయాలి. ఆమియాలు ఆమియాలు అంటది, తినడానికి ఏవో ఒకటి కావాలి అనేసి. ప్రస్తుతానికైతే టీవీ చూస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత రేపు సండే కదా, హోంవర్క్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, సండే చేస్తాను అనేసి ఇంకా నిన్నైతే హోంవర్క్ చేయలేదండి పెద్ద పాప. ఇంక ఇక్కడ అవే కంప్లీట్ చేస్తుంది.
ఏయ్ నో.
పెద్ద పాప హోంవర్క్స్ చేసుకుంటూ ఉంది. ఇంకా నేను మా చిన్న పాప అయితే లంచ్కి ఇంకా చాలా టైం ఉంది కదా అనేసి అయితే ఇక్కడ వేరుశనగలు అయితే తీసుకొచ్చాను ఒలుద్దామని.
మంకీ వచ్చిందా? Yeah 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 yeah.
చిన్న పాప పడుకోలేదంటే ఇంకా ఆవిడ అల్లరి చూడలేమన్నమాట. అస్సలు బాబోయ్ అసలు ఒలుస్తాము అని మేము కూర్చున్నాము. ఇంకా ఇది లాగేసి అది లాగేసి అటు చేసి ఇటు చేసి, కానీ పర్వాలేదులేండి, ప్రతిసారితో పోల్చితే ఈసారి కొంచెం కామ్గానే ఉంది. మా పని కొంచెం త్వరగానే అయిపోయింది, మరి అంత లేట్ అయితే అవ్వలేదు అదే అనుకుంటున్నాం.
ఆల ఆడవి ఆరక ఆవడ ఆలయం ఆట ఈటుక రు వృషభము రు రుణం.
పెద్ద పాప చదువుకుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ సింపుల్గా మష్రూమ్ పులావ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో చిన్న పాపకి మా వారికి కొంచెం బాగాలేదు, అందుకనైతే నాన్ వెజ్ కూడా ఏం తేలేదు. లాస్ట్ వీక్ కూడా తినలేదు అనుకోండి. లాస్ట్ వీక్ అంటే మా పెద్ద పాప వద్దంది, అందుకని తేలేదు. ఇంకా ఈ వీక్ అయితే వాళ్ళకి బాగాలేదు కదా ఇంకెందుకులే అనేసి ఇంట్లో మష్రూమ్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇంకా దాంతోనైతే ఒక ప్యాకెట్తో మష్రూమ్ బిర్యానీ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. అంటే మష్రూమ్ పులావ్ అనమాట. సింపుల్గా ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లోకి ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఉంటే గీ కూడా వేసుకోవచ్చు. దాంట్లోకి హోల్ గరం మసాలాలన్నింటిని కొంచెం చిటపటలాడిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ రెండు పచ్చిమిర్చిని కూడా చక్కగా ఇలా హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుని రెండు మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా కట్ చేసుకుంటే చక్కగా తొందరగా కుక్ అయిపోతాయి. ఇంకా వాటిని కూడా వేసేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్టు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా సరే వేసేసుకోవచ్చు. ఇంకా ఈ మూడింటిని వేసేసుకొని ఇంకొక హాఫ్ మినిట్ పాటు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా. పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెమే వేస్తున్నాను కారం అనేది. ఇంకా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే బీట్ చేసుకున్న కర్డ్ని అయితే వేసుకున్నాను. కర్డ్ బీట్ చేసుకోవడం మర్చిపోయాను, అందుకని అప్పటికప్పుడు బీట్ చేస్తే ఇంకా అలా తరకలు తరకలుగా ఉంది. ఇంకొక హాఫ్ మినిట్ పాటు ఆ కర్డ్ వేసిన తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నిటిని కూడా వేసేసుకున్నాను. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్ని తీసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని కూడా తీసుకొని సోక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మష్రూమ్స్ ఒక టూ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్న సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసి ఇంకొక వన్ మినిట్ పాటు వాటర్ రైస్లో ఉండే వాటర్ అంతా స్టీమ్ అయ్యేలాగా ఉంచేసి one is to one and half రేషియోలో అయితే వాటర్ని పోసుకొని చక్కగా బాస్మతి రైస్కి టూ విజిల్స్ పెట్టేసి కుక్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీగా అలాగే చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. One is to one and half ratio అంటే ఇక్కడ నేను ఒక గ్లాసున్నర వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా రెండు గ్లాసులే వాటర్ వేసానండి. ఎందుకంటే బాస్మతి రైసే కదా, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. డౌట్ ఉంటే గ్లాస్కి గ్లాసున్నర అయినా పోసేసుకోవచ్చు. నేనైతే చేస్తూ ఉంటాను కాబట్టి ఇలా తగ్గించి పోసాను. చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది బాస్మతి రైస్ అంతా కూడా. ఇంకా మా పెద్ద పాప అయితే ఇలా అయితే తినేస్తుందండి. మష్రూము దమ్మాలా చేస్తే కనుక తినదు. ఇంకా ప్రిపేర్ చేసేసాను కదా, ఇంకా వాళ్ళకైతే తినిపించేసేయాలి. ఇలా ఎప్పుడైనా లేట్గా కుక్ చేసినప్పుడు నేనే తినిపించేస్తాను, ఎందుకంటే ఇంకా వీళ్ళు పడుకుని పోతారు, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది చిన్న పాపకి. అందుకని ఇద్దరికీ కలిపి తినిపించేస్తాను అనమాట. మ్యాక్సిమం ఇంట్లో ఉన్నప్పుడే కదా, డైలీ స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి పెద్ద పాపకి తినిపించే ఛాన్స్ ఏమి ఉండదు. నైట్ డిన్నర్ మాత్రం కలిసే తింటాము. చిన్న పాపకి తినిపించేస్తాను. మా వారు, మా పెద్ద పాప, నేను అయితే ముగ్గురం కలిసి తింటామన్నమాట డిన్నరు. ఇంకా చిన్న పాప అయితే రైస్ ఏం తినట్లేదండి, ఎందుకంటే ఫీవర్ అని చెప్పాను కదా. ఇంకా ఈ రోజు అయితే కొంచెం బాగానే ఉంది, కానీ ఈ రోజు కూడా తినట్లేదు. ఇంకెందుకులే ఫోర్స్ చేయడం అయితే నేను తినిపించట్లేదు. ఏవో ఒకటి స్నాక్స్ అవి తింటూ ఉంది. ఇదండి, ఇలా అయితే మా సండే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు సండే వస్తే కనుక ఏవో ఒకటి పనులు పెట్టుకుంటూ ఉంటాను, నార్మల్ డేస్లో కుదరదు కాబట్టి. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.